Welcome to VHARASRI'S KITCHEN. ఈరోజు వీడియోలో గుత్తి వంకాయ కూర అండి ఎలా చేయాలో చూపిస్తాను రండి. నా స్టైల్లో ఎలా చేస్తున్నాను చూసి మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి టైం దొరికినప్పుడు. ముందుగా వచ్చేసి ప్యాన్ పెట్టుకునేసి ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను చెక్క లవంగ, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, నువ్వులు ఒక రెండు స్పూన్లు, అలాగే పల్లీలు, తర్వాత ఎండు కొబ్బరి, జీడిపప్పులు ఒక నాలుగైదు జీడిపప్పులు, ఇవన్నీ వేసి బాగా డ్రై రోస్ట్ అయితే చేసుకుని వద్దామండి. తర్వాత మిక్సీ బౌల్లో వేసుకునేసి ఇందులో వచ్చేసి ఉల్లిపాయలు ఒక రెండు ఉల్లిపాయలు, ఎండుమిర్చి ఒక నాలుగైదు ఎండుమిర్చి, తర్వాత వెల్లుల్లి ఉంటుంది కదా, వెల్లుల్లి కూడా ఒక నాలుగైదు అయితే ఒలిచి వేసుకుందాము. పసుపు కొంచెము, ఉప్పు, తర్వాత అల్లం చిన్న ముక్క అల్లము, ఇవన్నీ వేసి బాగా కొంచెం గట్టిగా మిక్సీ చేసుకుందామండి. చింతపండు వచ్చేసి ఒక కొంచెంగా చింతపండు నానేసి పెట్టుకున్నానండి. మసాలా అనేది కొంచెం గట్టిగా పట్టుకొని రావాలండి. వంకాయలు లోపల పెట్టి మసాలా అనేది బయట విడిపోకుండా ఉండేదానికి. వంకాయలు వచ్చేసి నేను ఇలా నాలుగు పచ్చలుగా కోసుకున్నానండి. నాకు కొంచెం వాటర్ ఎక్కువ అయిపోయింది. మసాలా వచ్చేసి ఈ వంకాయలకు బాగా పట్టించేసి తర్వాత ఇంకో ప్యాన్లో వచ్చేసి ఆయిల్ వేసుకునేసి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసేసి పచ్చిమిర్చి వేసుకునేసి ఇవన్నీ కొంచెం అయి ఫ్రై చేసుకున్న తర్వాత మనం మసాలా పెట్టాం కదా, ఆ వంకాయలు కానీ అందులో వేసేసి బాగా ఫ్రై చేసుకుందామండి. మనకు వచ్చేసి వంకాయలు వచ్చేసి ఫైవ్ మినిట్స్కే బాగా మగ్గిపోతాయండి. మూత పెట్టి ఉడికించుకున్నామంటే ఒక ఫైవ్ మినిట్స్లోనే ఉడికిపోతాయి. నేను వచ్చేసి ఆ మసాలా అనేది ఇంకొంచెం మసాలా ఎక్స్ట్రా ఉంది కదా, ఆ మసాలా కూడా అందులో వేసేసి బాగా ఒక చింతపండు పులుసు కానీ కొంచెంగా వేసేసి బాగా ఉడికించుకుందామండి. గ్రేవీ వచ్చేసి మనకి మూత పెట్టి ఉడికించుకున్నామంటే ఎక్కువ కలబెట్టకుండా ఉంటే చాలండి. ఈ గ్రేవీ వచ్చేసి మనకి పలావుకి కానీ, గీ రైస్కి కానీ, పప్పు రసానికి అన్నిటికీ చాలా బాగుంటుందండి. చూడండి, గ్రేవీ వచ్చేసి మనకి గట్టిగా అయిపోయింది చూడండి. గ్రేవీ సూపర్గా రెడీ అయిపోయిందండి. గుత్తి వంకాయ కూర ఈ పప్పుకు కానీ రసానికి కానీ చాలా బాగుంటుందండి. ఇంట్లో టైం దొరికినప్పుడు మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చిందంటే ఒక లైక్ ఇచ్చుకుంటూ నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.